రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పంటించడాన్ని ఖండిస్తూ రాజమండ్రి పుష్కరాల రేవు వద్ద తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. చిత్తూరు జిల్లా దేవలంపేటలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పంటించిన ఘటనపై టీడీపీ దళిత నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమండ్రి పుష్కరాల రేవు వద్ద తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు హాజరై రాజకీయ మనుగడ కోల్పోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో దళితుల ఆత్మగౌరవంతో రాజకీయాలు చేయడం సిగ్గుచేటని అన్నారు. పుష్కరాల రేవు వద్ద నుండి ర్యాలీగా గోకవరం బస్టాండ్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని అంబేద్కర్ సిద్ధాంతాలు వర్ధిల్లాలంటూ భారీ ఎత్తున దళిత సంఘాలతో కలిసి నినాదాలు చేశారు. అనంతరం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూల దండలతో అలంకరించారు. ఈ సందర్భంగా ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దళితులను అనేక వేధింపులకు గురిచేశారని అన్నారు. నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూ నమ్మపలుకుతూ హత్యలను అత్యాచారాలను ప్రోత్సహించాడని అన్నారు. కరోనా సమయంలో మాస్క్ అడిగిన డాక్టర్ సుధాకర్ని వేధించి మరణానికి గురి చేశారు. దళిత యువకుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబును నెత్తిన పెట్టుకుని ఊరేగిన దళిత వ్యతిరేక చరిత్ర జగన్మోహన్ రెడ్డిదని అన్నారు. ఈ దుర్ఘటనకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించడమే కాకుండా భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక న్యాయస్థానాల ద్వారా చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు బొర్రా చిన్ని, వేమగిరి వెంకట్రావు, డాక్టర్ కవులూరి వెంకట్రావు, తుత్తరపూడి గంగాధర్, అజ్జరపు రమేష్, ప్రభుదాస్, సురేష్, తలారిమూర్తి, ఆంటోనీ, సాల్మన్, బత్తుల కిరణ్, కె వీర్రాజు, కప్పుల వెలుగు కుమారి, మణి, కృపామణి, తురకల నిర్మల, మోతా నాగలక్ష్మి, కోలమూరు గ్రామ కమిటీ ప్రధాన కార్యదర్శి తాడేపల్లి నాగరాజు, కొంతమూరు టీడీపీ మహిళా నాయకురాలు కొల్లి రాధిక, మల్లిమొగ్గుల సత్యనారాయణ, గొర్ల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
దళితుల ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి! వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! జోహార్ డాక్టర్ ఐక్యత! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! జై భీమ్! జై భీమ్! జై జై భీమ్!
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! దళితుల ద్రోహి, దళితుల ద్రోహి, దళితుల ద్రోహి.
దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి.
దళిత ద్రోహి, దళిత ద్రోహి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై జై భీమ్. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి రచించాలి, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి రచించాలి, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి రచించాలి, దళిత ద్రోహి జగన్మోహన్.
దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీములు. చిత్తూరు జిల్లాలో దేవలంపేటలో ఏదైతే అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చారో దుండగులు, దాని మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా నిరసన తెలియజేయడం జరిగింది. మరి తూర్పుగోదావరి జిల్లాలు తీసుకుంటే మరి కొవ్వూరు నుంచి ముప్పు వెంకటేశ్వరరావు కానీ ఏడు జి ఏడు జిల్లాల నుంచి దళిత సంఘ నాయక నాయకులు వచ్చి మరి ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి మరి వాళ్ళ అనుయాయులతో మనం దేవాలయంగా కొనియాడే అంబేద్కర్ని కాల్చడం అనేది చాలా దురదృష్టకరం. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి ఏదైతే ప్రత్యేకమైన కోర్టు పెట్టి వాళ్ళని శిక్షించే దిశగా తీసుకెళ్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే జగన్ ప్రభుత్వం మరి జగన్ దళితుల వ్యతిరేకమైన అనడానికి నిదర్శనం గతంలో ఏదైతే మైనర్ బాలిక మీద అత్యాచారం కానీ, శిరోమణనం కానీ, డాక్టర్ సుధాకర్ మీద చర్యలు కానీ ఇవన్నీ మనం చూస్తుంటే దళితుల మీద ఎంత ప్రేమ ఉందో ఆ రోజే మనకు అర్థమైంది. ఈరోజు ఏదైతే దళిత నాయకులు మరి దళిత నాయకులు వైసీపీ వాళ్ళే కార్యక్రమాలు చేసి అది తెలుగుదేశం మీద ఆపాదించడం చాలా దురదృష్టకరం. ఆ దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసి వాళ్ళు కాల్చివేశారు. దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు నిర్వహించి నిరసన తెలియజేసి అంబేద్కర్ జరిగినటువంటి అవమానాన్ని పాలాభిషేకం చేసి పూలదండలతోటి ఆయన సత్కరించాలని చెప్పని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి గ్రామం ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా దళితుల మీద ఎప్పుడూ కూడా అవమానపరుస్తూ కేసులు పెడుతూ జైలు పాలు పంపించడం కాకుండా హత్యలు అత్యాచారాలు చేసినటువంటి సంఘటన కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు. నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కూడా దళిత వ్యతిరేహి, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. డాక్టర్ సుధాకరన్ చంపిన సంఘటన కానీ, సుబ్రహ్మణ్యాన్ని ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేసి ఇంటికి పంపించిన సంఘటన కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితులపై దాడులు కానీ, దళిత మహిళలపై అత్యాచారాలు కానీ ఏ విధంగా జరిగాయో గడిచినటువంటి ప్రభుత్వంలో మనం అంతా కూడా చూసాం. అంతేకాకుండా గత పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు గారు దళితులకు ఇస్తున్నటువంటి ఇరవై ఏడు రకాల స్కీమ్స్ కూడా రద్దు చేసినటువంటి దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు మాట్లాడితే అంబేద్కర్ వాదిని మేమంతా కూడా నా ఎస్సీలు ఎస్టీలు అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి దళితులకే వ్యతిరేకంగా చేస్తూ దళితులకు ఇస్తున్నటువంటి ఇన్నోవా కార్లు కానీ ఆటోలు కానీ వాళ్ళకి ఇస్తున్నటువంటి ఇరవై ఏడు రకాల స్కీములు కూడా రద్దు చేసి దళితులను హత్యలు చేయటం కానీ అత్యాచారాలు చేయటం కానీ కేసులు పెట్టడంలో గనుడు ఎవరున్నారంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అంబేద్కర్ మీద జరిగినటువంటి అవమానం దళిత జాతికే అవమానం పరిచినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ రోజున అంబేద్కర్ జరిగినటువంటి దాడి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ మీదే నువ్వు ఇటువంటి దళిత వ్యతిరేక చర్యలు చేస్తా ఉన్నావంటే ఇవాళ భారత రాజ్యాంగాన్ని కూడా నువ్వు అవమానపరిచినట్టే. కాబట్టి ఎవరైతే ఈ యొక్క దుండగులు ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చి దాన్ని కాల్చివేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద దేశద్రోహం కింద చట్టం పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి తగు చర్యలు తీసుకోవాలి. వాళ్లే కాదు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా గతం నుంచి కూడా ఇంతకు ముందు నేను చెప్పినట్టు కూడా దళిత వ్యతిరేకంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు జరుపుకోకుండా పులివెందుల రాజ్యాంగాన్ని అమలు చేస్తూ గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా దళితులకు ద్రోహం చేశాడో ఇవాళ మనంతా కూడా చూసాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళితులందరూ కూడా ఏకమయ్యి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దళిత వ్యతిరేక విధానాల్ని ఖండించి ఖచ్చితంగా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరిగినటువంటి వాళ్ళని అవసరమైతే ప్రత్యేకంగా దానికి ఒక చట్టాన్ని కూడా ఏర్పాటు చేసి వీళ్ళ మీద వెంటనే కఠినటువంటి చర్యలు తీసుకోవాలి. అంబేద్కర్ అవమానపరిచిన వాళ్ళని ఉరిశిక్ష వేయాలని చెప్పని కూడా ఈరోజు రాజమండ్రి నుంచి కూడా మేమంతా కూడా ప్రకటన చేస్తా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.